నాణ్యమైన బియ్యం తినడం వలన శారీరక దృఢత్వంతో పాటు మంచి ఆరోగ్యం లభిస్తుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు.
కాకినాడ రాజాజీ వీధిలో వెంకటేశ్వరరావు కృష్ణల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఐశ్వర్య బియ్యం షాపును ఎమ్మెల్యే కొండబాబు ప్రారంభించారు. తొలుత కొనుగోలును గ్రంథి బాబ్జీ చేయగా ఎమ్మెల్యే కొండబాబు బియ్యాన్ని బాబ్జీకి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నగరవాసులకు నాణ్యమైన బియ్యాన్ని అందించాలని సూచించారు. దంపుడు బియ్యం తినడం వలన మంచి ఆరోగ్యం లభిస్తుందని, అలాగే షుగర్, బీపీ కంట్రోల్గా ఉంటాయని సూచించారు. మన ఆరోగ్యం మనం తినే ఆహారపు అలవాట్లపైనే ఆధారపడి ఉంటుందని, కనుక ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కనకరాజు, నరసింహమూర్తి, దత్త, కృష్ణ, అభిషేక్ తదితరులు పాల్గొన్నారు.
Sir sir okay sir. అక్కడే సార్ సార్ ఒకసారి ఓకే.
మీరే మాకు దేవుడండి.
Okay. Right, okay sir. దగ్గరికి వెళ్ళండి.
ఈరోజు మన కాకినాడ నగరంలో కొత్తగా ఐశ్వర్య బియ్యం, దంపుడు బియ్యం ఈరోజు షాప్ కొత్తగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు బియ్యంలో మంచి క్వాలిటీ ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం. ఈరోజు అందులోకి బియ్యం చాలా బ్రాండ్స్ ఉన్నాయనుకోండి, చాలామంది చాలా రకాల బ్రాండ్లు వాడుతుంటారు. దంపుడు బియ్యం తింటే ఆరోగ్యంగా ఉంటాం అన్నది ఈరోజు ప్రధానంగా డాక్టర్లు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. ఆ సందర్భంగా ఈరోజు మన కాకినాడ నగరంలో ఐశ్వర్య బియ్యం, దంపుడు బియ్యం ఈరోజు కొత్తగా షాప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో ఈరోజు ఏదైతే మన కనకరాజు గారి బ్రదరు వెంకటేశ్వరరావు కొత్తగా షాప్ ఓపెన్ చేశారు. ఈ షాపు దినదిన అభివృద్ధి చెంది భవిష్యత్తులో మరి ఇక్కడే కాదు, మంచి వ్యాపారంగా తయారయ్యి ఇక్కడ కాకినాడ సిటీలో ఇక్కడే కాకుండా, దేవాలయం వీధిలో కాకుండా భవిష్యత్తులో జగన్నాపురం బ్రాంచ్ ఎత్తే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఇలాంటి బ్రాండ్లు ఒక మంచి మంచి క్వాలిటీ ఉన్న బియ్యం బ్రాండ్లు కూడా ఇంకా రావాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజుని కాకినాడ రాజాజీ వీధి గోల్డ్ మార్కెట్ సెంటర్లో తాళ్ళూరు వారు బియ్యం, ఐశ్వర్య బియ్యం అని ఒక షాప్ ప్రారంభించారు. ఈ షాపు దినదినాభివృద్ధి చెందాలని ఆశిస్తూ, మరియు వీళ్ళందరూ చాలా ఫైనాన్షియల్గా సౌండ్, వీళ్ళే ఒక బ్రాండ్ చేసి ఆ స్థాయికి ఎదిగి మొత్తం రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క బియ్యాన్ని, మంచి బియ్యం అందించి ప్రజలకి ఆరోగ్యంగా ఉండేటట్టు చేయవలసిందిగా కోరుచున్నాను. ఆ వి- ఆ దిశగా ఈ బ్రదర్స్ అందరూ అడుగులు వేయాల్సిందిగా కోరుచున్నాం. మా కృష్ణ గారికి శుభాకాంక్షలు. Thank you.
ఐశ్వర్య బ్రాండ్ బియ్యాన్ని ఈ కాకినాడలో తాళ్ళూరు వారు తీసుకోవడం, దాన్ని ప్రారంభించడం, అది మన కొండబాబు గారి చేతుల మీద ప్రారంభించడం మనందరికీ కూడా చాలా గర్వకారణం. ఈ దంపుడు బియ్యం అనేటువంటిది మీరందరూ ఒక మూడు నెలలు వాడి చూస్తే ఖచ్చితంగా మీకు ఉండేటువంటి షుగరు, బీపీలు ఇవన్నీ కూడా తగ్గుతాయనేటువంటి ప్రజలు చెప్తున్నటువంటి మాట. నేను కూడా వాడలేదు, వీళ్ళు తీసుకున్నారు కనుక రేపటి నుంచి మేము కూడా ఒక మూడు నెలలు ఇదే బియ్యాన్ని వాడాలని అనుకుంటున్నాం. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మీ ఆరోగ్యానికి షుగర్ కంట్రోల్ అయితే ఇంతకు మించినటువంటి మందు ఏది కూడా లేదు. ప్రతి ఒక్కరు దీన్ని వాడి దాని తాలూకు రిపోర్ట్ మళ్ళీ ఈ షాప్లో చెప్పినట్టయితే బాగుంటుంది. ఒకటికి పది మంది మనం మార్కెటింగ్ చేసిన వాళ్ళు అవుతాం. ఖచ్చితంగా కొండబాబు గారు ఓపెన్ చేసింది ఏదైనా కూడా మంచి వృద్ధిలోకి వస్తుంది. ఎందుకంటే మేము రెండు వేల పద్నాలుగులో మా స్కూలు కొండబాబు చేతుల మీద ప్రారంభించడం జరిగింది. గణపతి శాస్త్రి గారు, కొండబాబు గారు. మేము ఒక మూడు నాలుగేళ్ళు ఇబ్బంది పడినా ఇవాళ చాలా హ్యాపీగా ఆ స్కూల్ రన్ చేస్తున్నాం. అలాగే ఈ వ్యాపారం కూడా దినదాపి చెందుతున్నటువంటి మా నమ్మకం.